మా జబర్దస్త్ నుంచి మరో ఆంగం చంద్ర బాకర్ హీరోగా ప్రొడ్యూసర్గా రాకేష్ తీసిన ఈ సినిమా ప్రీ హీడింగ్స్ ఈవెంట్కి మా రాకేష్ ఆశీర్వదించడానికి మీకు మేము అండగా ఉన్నామని చెప్పడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే రాకేష్ చాలా కష్టాలు చూసి తెలుసుకొచ్చారు అమ్మ కష్టాలు తెలుసు ఆర్టిస్ట్ కష్టాలు తెలుసు ఈరోజు సినిమా ఇండస్ట్రీలో ఏ సపోర్ట్ లేకుండా ఒక హీరో స్థాయికి రావాలి అంటే ఎంత కష్టమో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అయినా తన టాలెంట్తో తన విధేయత తన అమాయకత్వం తన వినమ్రతతో తన ఫలితాలు చేసుకుంటూ ఈరోజు స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఇంత దూరం రావటం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే జబర్దస్త్ అంటే నా కుటుంబం అని నేను ఎప్పుడు ఫీల్ అవుతాను సో ఆ కుటుంబం నుంచి ఎంతోమంది హీరోలు వచ్చారు అది వచ్చారు అండ్ ఇప్పుడే వచ్చి వెళ్ళాడు సుధీర్ వచ్చారు అలాగే ఇప్పుడు రాకేష్ వస్తుంటే చాలా హ్యాపీగా ఉంది రాకేష్ రావటం ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది ఎందుకంటే రాకేష్ నాకు పరిచయం అయింది జనర్దశ్ లో అప్పటి నుంచి అమ్మ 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 అంటే నా చుట్టూ తిరుగుతుంటాడు చిన్నపిల్లల లాగా సో నా బిడ్డ రాకేష్ సినిమా సూపర్ హిట్ కావాలి అని ఇంత దూరం ఒక తల్లి మనసుతో వచ్చి ఆశీర్వదించాలని రావటం జరిగింది నా పుట్టినరోజుకి ఎప్పుడు రాకేష్ నగరికి వచ్చేవారు ఈ ప్రీ రిలీజ్ ఇక్కడ బిజీగా ఉండటం వల్ల నేనే అక్కడి నుంచి ఇక్కడికి రావటం జరిగింది నిజంగా తెలంగాణ బ్రాండ్ తెలంగాణను సార్థకత చేసిన కేసీఆర్ అంటే మా రాకేష్కి చాలా ఇష్టం ఆయన పేరుతో ఈరోజు సినిమా తీయటమే కాకుండా తెలంగాణ మట్టి మీద తెలంగాణ గడ్డ మీద తెలంగాణ చరిత్ర మీద తెలంగాణ మనుషుల మీద తనకున్న ఎమలేని ప్రేమని అభిమానాన్ని ఈ సినిమాలో మా రాకేష్ చూపిస్తున్నారు సో తెలుగు ప్రజలు కూడా అంటే తెలంగాణే కాదు తెలుగు వాళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళు మా బిడ్డని ఆశీర్వదించి ఈ సినిమాని సూపర్ హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే బలగం సినిమా మనం చూసాం ఒక విలేజ్ తో అది కూడా మా జబర్దస్త్ నుంచి వచ్చిన వేణు డైరెక్ట్ చేసిన సినిమా ఒక పల్లె వాసనతో ఎంత ఫ్రెష్గా అనిపించిందో అంతకన్నా ఈ సినిమా బాగుంటుందని ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ట్రైలర్ చూ చూశారు అండ్ పెద్దవాళ్ళందరూ కూడా వచ్చి మరి రాకేష్ ని ఆశీర్వదిస్తున్నారంటే మామూలు విషయం కాదు మనిషి చూడటానికి ఇంతే ఉంటాడు కానీ మామూలు గారు సో ఎందు చెప్పినా తక్కువ అనిపిస్తుంది రాకేష్ని చూస్తుంటే ఎందుకంటే తన ఫ్యామిలీ గురించే కాదు తను ఇష్టపడే మనుషుల కోసం నా అనుకున్న మనుషుల కోసం ఎంత దూరమైనా కూడా అతను వస్తాడు నిలబడతాడు మాట్లాడతాడు అనేది ఈ మధ్యకాలంలో మీరు అందరూ కూడా గమనిస్తూ ఉంటారు ఎందుకంటే చాలా స్వార్థపూరిత వాతావరణంతో సమాజం ఇప్పుడు ఉంది కానీ ఇంకా అమాయకత్వంతో మంచి మనస్తో అందరూ బాగుండాలి అనుకునే మా రాకేష్ ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ క్రెడిట్ ఒక్క రాకేష్ కాదు ప్రతి మగవాడి విజయం వెనుక ఒక ఆడది ఉంది అంటారు అలా మా రాకేష్ విజయం వెనుక నా కోడలు సుజాత కూడా ఉంది అని గర్వంగా చెప్పగలను ఎందుకంటే ఈయన సైలెంట్ ఈయన వైలెంట్ సో కాంబినేషన్ డెడ్లీ కాంబినేషన్ సో నేనే ఫస్ట్ కనిపెట్టాను సుజాతకి రాకేష్ మీద మనసు వచ్చింది అని నేను కనిపెట్టి ఒక స్కిట్లో నేను బయట పెట్టగానే ఇంక ఏడ్ చేసింది సో అప్పుడే చెప్పాను మంచి అమ్మాయిరా నేను పిచ్చిగా ప్రేమిస్తుంది పని చేసుకొని ఇదేమో పెళ్ళే వద్దు తల్లి మా అమ్మ ఉంటే చాలు మా తమ్ముడు మా ఫ్యామిలీ చాలు నాకు పెళ్ళే వద్దు అనుకున్నవాడు బలవంతంగా మేమే హుట్టించి పెళ్లి చేసాం ఒక మహాలక్ష్మి నీ చేతిలో పెడితే ఇంకో బిల్లు మహాలక్ష్మిని ఈ మధ్య ఇచ్చాడు ఖ్యాతి సో ఖ్యాతి పుట్టిన సందర్భంగా ఈయన సినిమాతో ఈయనకి ఖ్యాతి కావాలి అలాగే మా నా మా మహాలక్ష్మి మీతో ఉంది కాబట్టి కాసుల వర్షం కురవాలి అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఎందుకంటే ఒక సినిమా తీయాలంటే చాలా కష్టం నేను కూడా తీసాను సో రూపాయి రూపాయి కూడబెట్టిన డబ్బుని ఈరోజు తన డ్రీమ్ అయిన ఈ ప్రాజెక్ట్ మీద ఖర్చు పెడుతూ తన ఇంటిని అన్నీ కూడా ఈ సినిమా కోసం త్యాగం చేశాడు సో అలాంటి రాకేష్ డ్రీమ్ ని మనం ఫుల్ఫిల్ చేస్తూ ఈ సినిమాని సక్సెస్ చేయాల్సిన బాధ్యత ప్రతి తెలుగు వాడి మీద ఉందని కూడా కోరుకుంటూ జబర్దస్త్ సీన్ లో చాలా మంది రోజు ఈ సినిమాలో యాక్ట్ చేశారు బంగ్రాజ్ కానీ గడ్డం నవీన్ గారు ఉండి రచ్చ రవి తాగుబోతు రమేష్ అలా మన వాళ్ళు అందరూ కూడా రాకేష్ కి సపోర్ట్ ఇవ్వడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది సో ఈ సినిమా మనస్ఫూర్తిగా సూపర్ హిట్ అయ్యాలని ఈ రోజు వచ్చి ఆ నిజంగా ఇంత చిన్న వయసులో ఇంత తొందరగా ప్రొడ్యూసర్ అవుతాడని నేను అనుకోలే ఈయన టాలెంట్కి ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీలో ఒక టాప్ వస్తాడు అనుకున్నా కానీ ఇంత తొందరగా ప్రొడ్యూసర్ కూడా అయిపోయి హీరోగా తన మీద తానే ఒక స్టోరీ చేసుకోవడం అనేది నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఎందుకంటే నేను సినిమా తీయడానికి చాలా సంవత్సరాలు పట్టింది సో చిన్నవాడైనా మంచోడు కాబట్టి ఇంకా నువ్వు భవిష్యత్తులో ఇలాంటి మరిన్ని సినిమాలు మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఆల్